Hi guys, welcome to Uday channel. మేము కొంచెం బిజీగా ఉండి డైలీ వీడియోస్ పెట్టలేకపోతున్నాం. ప్రతిరోజు మా మొక్కల్ని శుభ్రం చేసుకోవడం ఎక్కువైపోయింది ఎండల కాలం. ఎందుకంటే మొక్కలు ఎక్కువగా పాడైపోతుంటాయి ఎండలకి. దానికోసం ఏ మొక్కని ఎక్కడ పెడితే బాగుంటుంది అవన్నీ చదువుకుంటూ ఉంటారు అనమాట. దానివలన కొంచెం లేట్ అయింది, సారీ. మీకు ఇంకొక నెల రోజులు ఆగండి, మీ ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను ఖచ్చితంగా. అంతలోకి ఈరోజు సరదాగా టెర్రస్ మీద మంచి మొక్కను ఒకటి నాటేసుకుందాం. చూడండి, మీకు అది ఏ మొక్క మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. చూస్తూ ఉండండి వీడియోని కడదాకా చూడండి. ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది మలబరీ చూసారా. మనం ముందు టెర్రస్ మీద వేసుకోవాలి కొత్తగా అనుకునే వాళ్ళు, ఒకవేళ బాగా టెర్రస్ మీద పెంచే వాళ్ళు కూడా మలబరీని ఖచ్చితంగా వేసుకుంటారు అన్నమాట. ఎందుకంటే ఇది చాలా మొండి మొక్క, ఎవరైనా సరే 100కు 100% ఈజీగా బ్రతికించుకోవచ్చు. ఇది ఒక్క మొక్క ఉంటే మనం 10-20 మొక్కలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న స్టెమ్స్, ఒక జాన అంత స్టెమ్స్ కట్ చేసి ఇలా గుచ్చేసామంటే ఈజీగా బ్రతికేస్తుంటాయి. అలా అనమాట. మనం స్టార్టింగ్లోనే కొన్ని కొన్ని మామిడి మొక్కలు, కొన్ని కొన్ని లిచీ ఫ్రూటు, ఇలా కొంచెం కొంచెం రేర్ ఫ్రూట్స్ ఉంటాయి. అలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు ఎప్పుడు. మనం ఎప్పుడైనా సరే బాగా మొండిగా బ్రతికే మొక్కలు నాటుకోవాలి. చూడండి, మేము నా మొక్కల కోసం ఇగోండి ఈ స్టాండ్స్ కూడా మొన్నే చేయించాను అనమాట. మా దగ్గరికి వచ్చే కస్టమర్లు కొంచెం ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ ఇంట్లో పెంచుకునే మంచి మంచి షో మొక్కలు తెచ్చి కింద పెడుతుంటే వర్షానికి మట్టి అంతా వాటి మీద పడి ఆకుల మీద పాడైపోతున్నాయి. జనాలకి కలగా అందంగా కనపడడం లేదు. అందుకని ఇవి స్టాండ్స్ చేయించాను. చూసారా, పైన కింద కూడా పెట్టుకోవచ్చు. మంచి మంచి ఇప్పుడు పూనా వెళ్తాను నేను వచ్చే నెలలో, మంచి మంచి వెరైటీలు తెచ్చి ఇక్కడ పెడుతూ ఉంటాం అనమాట. జనాలు కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. చూడండి, మా దగ్గర చనిపోయిన మొక్కలతో మట్టి మిగులుతుంది కదా, చనిపోయిన మొక్కలు మట్టే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఎందుకంటే మేము ఈ మార్కాపురం ఊర్లో దొరికే మట్టి మా మట్టికి చాలా తేడా. ఈ మట్టిలో సారం ఉండదు, ఇసుక ఇసుకగా ఉంటుంది, అంత బాగా బ్రతకం అనమాట ఇక్కడ. దానివల్ల ఎక్కువగా మా మట్టిలోనే నాటడానికి ట్రై చేస్తుంటాం. ఇదిగోండి మలబరీ చూసారు, కాయలు కూడా చాలా ఈజీ, చాలా ఈజీగా పండించుకోవచ్చు మనం టెర్రస్ మీద. చిన్న చిన్న చూడండి, ఎంత 1 కేజీ కవర్ ఉంటుంది ఆ మట్టి, దాంట్లోనే కాయలు వచ్చేసినాయి. మనం ఎంత 12-14 సైజు కుండీలు వేసుకున్నా సరే చాలా బాగా కాయలు మనం రప్పించుకోవచ్చు అనమాట. చూడండి, మేము 14 సైజు పాట్లో వేస్తున్నాను. మినిమం ఒక 5 హోల్స్ పెట్టుకోండి ఖచ్చితంగా దీనికి. మేమైతే 2 పెట్టాం, ఎందుకంటే అలాగా మేము అమ్మేయాలి కదా దాన్ని. దానివల్ల మా నర్సరీలో మేము నాటేది ఇంకా డైరెక్ట్ దాంట్లోనే నాటేస్తుంటాం. ప్లస్ ఈ మట్టిలో ఆల్రెడీ సారం అయిపోయి ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం వర్మి కంపోస్ట్ యాడ్ చేద్దాం.
ఇదిగోండి, ఇవన్నీ వర్మి కంపోస్ట్ ప్యాకెట్లు అన్నమాట. ఇక్కడ మాకు కాలేజీ ఉంటుంది, కిడ్స్ కాలేజీ అని, వాళ్ళు తయారు చేసి మాకు తెచ్చిచ్చారు ఇవన్నీ. చూడండి, చూసారా, ఇవన్నీ న్యాచురల్గా మేము తయారు చేసాం, మీకు ఇసుక కట్టి ఏం కలపలేదు, చాలా మంచిదని ఇచ్చారన్నమాట. ప్యాకెట్ వచ్చి మేము ఇక్కడ 50 రూపాయలు అమ్ముతున్నాం కేజీ ప్యాకెట్. చూడండి, దీన్ని ఒక హాఫ్ కేజీ మొత్తం ఒక కుండీలో వేసేద్దాం, చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ చనిపోయిన ప్యాకెట్లో మట్టి, మిగిలిన మట్టి అది ఆల్రెడీ అందులో సారం అయిపోయి ఉంటుంది చాలా వరకు. మనం ఇలా కొంచెం వర్మి కంపోస్ట్ ఇలా కలపడం వల్ల మట్టిలో సారం కొంచెం పెరిగి మొక్క ఇంకొంచెం డెవలప్ అయిపోతుంటుంది, బాగా పెరిగిపోతుంటుంది. మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ దొరుకుతాయి అన్నమాట. చూసారా, ఈజీగా ఎంత బాగా నాటేస్తాం చూడండి. మా వాళ్ళు నాటుతుంటారు చూడండి. మలబరీ మొక్కని ఇందులో మనకి 2 వెరైటీస్ ఉంటాయి, అవి కూడా చెప్దాం. ఇదిగోండి, ఈ మాకు 10 రోజుల నుంచి ఈ గడ్డి పీక్కోవడమే పని. చూసారా, నర్సరీలో అటు ఇటు విపరీతమైన గడ్డి. ఇక్కడ ఎండ ఎక్కువ తగులుతుంది, ఎండ ఎక్కువ తగిలే ప్లేస్లో గడ్డి విపరీతంగా వచ్చేస్తుంటది. మా కుర్రోళ్ళు ఈ ఎండలకాలం సెలవులకి రమ్మని చెప్పారు 4 రోజులు, సరదాగా మొత్తం నర్సరీ అంతా క్లీన్ చేసేద్దామని. పెద్ద పని, గడ్డి గడ్డి గడ్డి, ఎక్కడ చూసినా గడ్డి మొలిసిపోతుంటుంది అనమాట. అదే పెద్ద పని. ప్లస్ చూడండి, మలబరీలో మనకు తెలిసి 2 వెరైటీలు ఉంటాయి. ఇది black variety plus green variety కూడా ఉంటుంది. చాలా పొడుగ్గా వస్తుంది, మన చూపుడు వెళ్ళాగా వస్తుంటాయి పొడుగ్గాని. ఇప్పుడు మేము నాటే వెరైటీ ఏంటంటే చూపుడు వెళ్ళ సగం ఉంటుంది అనమాట, చిన్న చిన్న కాయలు, బ్లాక్ వెరైటీ ఇది. మనకి ఎక్కువగా విపరీతంగా కాయలు రావాలనుకుంటే ఇది వేసుకోండి. మాకు కొంచెం పెద్దగా కాయలు కావాలి, కొంచెం తక్కువ వచ్చిన పర్లేదు అంటే గ్రీన్ వెరైటీ. గ్రీన్ వెరైటీ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి మొక్కలు. ఈ మలబరీ రేట్ తక్కువ ఉంటాయి అనమాట, మనకు తక్కువలో దొరికేస్తుంటాయి. అర్థమైంది కదా, 100 లోపే దొరికేస్తుంటాయి అనమాట మనకి ఈ మొక్కలు. చూడండి, సింపుల్గా 14 సైజు పాట్లు నాటేసుకున్నాం. మలబరీ మొక్కని ఎండలో పెట్టండి, గుర్తుపెట్టుకోండి. మలబరీ మొక్కకి ఎండలో పెడితేనే ఫ్రూటింగ్స్ బాగా వస్తాయి అనమాట. ఈ ఫ్రూట్స్ మనం ఎక్కువగా రావాలంటే ఇంకో మెథడ్, చెట్టుని ఎక్కువ పెరగనివ్వకూడదు, చెట్టుని కట్ చేస్తూ ఉండాలన్నమాట పైన. అప్పుడు మనకి ఇంకొంచెం ఎక్కువగా కాయలు వస్తుంటాయి. చాలా మంది చెట్టు పెరుగుతుంది కదా అని అలా పెంచేస్తుంటారు. అలా పెంచుకోకుండా చెట్టుకి క్రూనింగ్ ఇస్తూ ఉంటేనే చెట్టుకి ఇలా కాయలు వస్తుంటాయి. పైన చిగురుని కట్ చేసేస్తూ ఉండాలి. నెలకు ఒకసారైనా ఖచ్చితంగా కట్ చేయడం వల్ల మనకి ఎక్కువ కాయలు వస్తుంటాయి. చూసారా, సింపుల్గా నాటేసాం. ఇదిగోండి, 5 లీటర్స్ క్యాన్తో ఫుల్ వాటర్, మొత్తం 5 లీటర్ can దీనికి వేసేస్తాం వాటర్. చాలా మంది ఇలా నాటి కొన్ని కొన్ని నీళ్ళు వేస్తుంటారు, అలా కదండి. నాటినప్పుడు ఫుల్గా వేయాలి, ఎందుకంటే మనం నాటిన మట్టి ప్రతి చోట బాగా తడవాలి. ప్రతి ఏరు ఫ్రీగా వెళ్ళి బాగా పెరిగితే ఉపయోగపడుతుంది అనమాట. చూసారా, అంతే అయిపోయింది. మీకు ఇవే కాదు, ఇంకో ఒక్క నెల రోజులు ఆగండి, మంచి మంచి.